ఏవైనా స్టిచ్ చేస్తున్నామంటే ఎప్పుడు కంఫర్ట్గా ఉండే క్లాతే కాకుండా స్టిచ్ చేయడానికి రాని క్లాత్లు కూడా వస్తుంటాయి. సో ఈరోజు నాకు ఇలాంటి సిల్క్ blouse వచ్చింది. దీనికి ఇట్లా డాట్స్ వేస్తున్నప్పుడు కరెక్ట్గా సెట్ అవ్వట్లేదు, అంటే ఒకదానికొకటి జాయింట్ అవ్వట్లేదు. అలాంటప్పుడు ఇక నేను చేస్తున్నానంటే ముందుగా మార్కింగ్స్ పెట్టేసాను. ఎక్కడైతే స్టిచ్ వస్తుందో పెట్టేసుకొని కరెక్ట్గా ఆ మిడిల్ లైన్లో ప్రతి మార్కింగ్కి ఒక స్ట్రైట్ లైన్ అనేది స్టిచ్ చేసుకున్నాం. ఇలా స్టిచ్ చేసినప్పుడు ఇక్కడ క్లాత్ కదలకుండా ఉంటుంది. ఇలా స్టిచ్ చేసిన తర్వాత ఇప్పుడు మనం మార్క్ చేసుకున్న విధంగా డాట్స్ని ఈ విధంగా ఫోల్డ్ చేసుకొని మూడు వైపులా స్టిచ్ చేయాలి. ఇలా స్టిచ్ చేయటం వల్ల తర్వాత క్లాత్ని వెనక్కి తిప్పినప్పుడు క్లాత్ అనేది కరెక్ట్గా సెట్ అయ్యి ఉంటుంది. ఇన్నాళ్ళు ఇంత చిన్న టిప్ తెలియక ఇలాంటి సిల్క్ blouse స్టిచ్చింగ్ చేయడానికి వచ్చినప్పుడు ఒకటి రెండు సార్లు ఇప్పుకుంటూ స్టిచ్ చేసుకుంటూ చాలా ఇబ్బంది పడుతూ టైం చాలా వేస్ట్ చేసుకున్నాం కదా. సో ఈ టిప్ ఫాలో అవ్వండి. Thank you.